రైతులపై కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా రైతులకు సరిపడా యూరియాను సరఫరా చేయాలని మాజీ MPP Japa Srikanth Reddy, society chairman Kola Ramesh Goud, మాజీ ఏఎంసీ చైర్మన్ ఎడ్ల సోమిరెడ్డి డిమాండ్ చేశారు. గతంలో రైతులకు కేసీఆర్ పెద్దపీట వేయడం జరిగిందని, ఎక్కడ కూడా రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఎరువులు, విత్తనాలు పంపిణీ చేసిన ఘనత గత బీఆర్ఎస్ గవర్నమెంట్కే దక్కుతుందని పేర్కొన్నారు.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు లింగంగౌడ్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ మేరకు రైతులకు సరిపడా యూరియాను ప్రభుత్వం సరఫరా చేయాలని డిమాండ్ చేస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులను విస్మరించడం సరికాదని, రైతులకు వెంటనే సరిపడా యూరియాను పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం వద్ద సరిపడా యూరియా లేకపోవడంతోనే యూరియా పంపిణీలో ఈ పాస్ విధానం అంటూ డ్రామాలకు పాల్పడుతుందని ఆరోపించారు. ఇప్పటికైనా రైతులకు సరిపడా యూరియాను సరఫరా చేయాలని, లేని పక్షంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన ధర్నా కార్యక్రమాలను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ధర్నా కార్యక్రమం అనంతరం తహసీల్దార్ సరితకు వినతి పత్రాన్ని అందజేశారు. కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ రాగుల సారయ్య, నాయకులు కిష్టారెడ్డి, వేణు, చక్రవర్తి, రంగు రాజుగౌడ్, బెదురు తిరుపతి, అజీజ్, చిన్న మల్లయ్య, ఐలయ్యలు పాల్గొన్నారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గత ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే ఎరువుల కోసం, విత్తనాల కోసం రైతులు ఇబ్బంది పడ్డారో మళ్ళీ అదే విధంగా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే ఈ రోజు కూడా మళ్ళీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రైతులను లైన్లో నిలబట్టేటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి ఘనత ఏదైతే ఉందో అది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి దక్కుతా ఉంది. ఈ రోజు రాష్ట్ర రైతాంగం రాష్ట్రంలో కానీ ఎక్కడ చూసినా రైతులు అరిగోస పడతా ఉన్నారు. దానికి నిరసనగా ఈ రోజు బీఆర్ఎస్ నంగునూరు మండల పక్షాన ప్రభుత్వాన్ని ముద్ర నిద్ర లేపడం కోసం ఈ రోజు మేము ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా చేపట్టడం జరిగింది. ఆనాడు 10 ఏళ్ల క్రితం కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏనాడైనా రైతు గోసపడ్డాడా? రైతు కావాల్సిన ఎరువులే కావచ్చు, విత్తనాలే కావచ్చు, ఏ నీళ్లే కావచ్చు, కరెంటే కావచ్చు, ఇచ్చి రైతులను కన్నీళ్లు దూడ్చినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందనంటే ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ నువ్వు మళ్ళీ ఈ రోజున రైతుల కన్నీళ్లను తీసుకొస్తా ఉన్నావు.
రైతులకు అవసరమైన ఉన్న ఎరువులు కూడా ఇయ్యలేని పరిస్థితి, ఆ దుస్థితిలో ప్రభుత్వం ఈ రోజు ఉందని చెప్పి ఈ ధర్నానే ఉదాహరణ కనబడుతుంది. దయచేసి గత ప్రభుత్వంలో మీకు ఏమైంది, మే నెలల్లోనే అంచనాలు వేసి రైతులకు అవసరం ఉన్న నాణ్యమైన విత్తనాలు, ఎరువులు, యూరియా అన్ని అందించేవాడు. అది గ్రామాలలో రైతుల కడప వరకు తీసుకుపోయింది గత ప్రభుత్వం. ఈ రోజు కనీసం పిఎస్ఎస్ల ద్వారా అందించేటి నిబంధనలు పెట్టి పాస్బుక్ ఒక్కటే నీ రెండు అని చెప్తే చిన్న చిన్న సన్న చిన్నకారు రైతులు వ్యవసాయ క్షేత్రాలలో పనిచేసుకోమంటారా, పిఎస్సిఎస్ల వద్ద, ఆగ్రోస్ వద్ద రోజుల కమాన పడిగాపులు కాసి ఇవాళ ఇబ్బందులు పడతా ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా గమనించి రైతులకు అవసరమున్న ఎరువులను అందించే వరకు బీఆర్ఎస్ పక్షాన పెద్ద ఎత్తున ఇవి వారికి అందించే వరకు కూడా మాకు ఇటువంటి నిరసనలు తెలుపుతూనే ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా మొద్దు నిద్ర లేచి రైతులను ఆదుకోవాలి.